చిగురుపాటి కుమారస్వామి గారి నాయకత్వం, వెంకట సుబ్బారెడ్డి గారి నాయకత్వం, శశిభూషణ్ రెడ్డి అన్న గారి నాయకత్వం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వంగల శశిభూషణ్ రెడ్డి గారి నాయకత్వం, చిగురుపాటి వెంకట కుమారస్వామి గారి నాయకత్వం.
అన్న, ఇది బోటే అన్న. ఇది మీకు నీళ్లు తగ్గే కొద్దీ అట్లా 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 లాగుతారు. నాకు అటుపక్కకు వచ్చి లాగుతారు.
పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, కుమారస్వామి అన్న గారి.
మోటార్లు ఏమైనా ఐడియా ఉందా?
ఈ మోటార్లు ఉంటే సార్ 50.
రాళ్ళు.
అబ్బాయి నీళ్ళు.
జిందాబాద్, జిందాబాద్.
దీన్ని మొత్తం ఒకసారి అందరితో వీడియో చేసి.
ఎత్తుకోండి అది. ఈ పక్క రండి సతీష్ అన్న, ఈ పక్క రండి. నాయుడన్న, ఇటు రండి, ఈ పక్క రండి.
భారత్
సర్వరాయ సాగర్ నీళ్లు,
సర్వరాయ సాగర్ నీళ్లు, సర్వరాయ సాగర్ నీళ్లు.
జై జవాన్.
లోకల్ వాళ్ళని ఎన్నుకునేసి.
అన్న వచ్చారా? బ్యాంక్ ఉంది కదా, బ్యాంకులో
మేము రెగ్యులర్గా దీన్ని విజిట్ చేస్తూ ఉంటాం.
ఇస్తే మీకు రావు కదా నీళ్ళు.
చేసింది సార్, చేసింది అది. చేసి చూపించింది.
హాఫ్ కిలోమీటర్ పరిధిలో.
వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేసినారు, తెలుగుదేశం ప్రభుత్వంలో చెప్పినారు, మీరు మా ప్రభుత్వం వచ్చి చేస్తామని. వైఎస్ఆర్ వాళ్ళు చేయలే, తెలుగుదేశం వాళ్ళు చేయలే. మాకు పార్టీలతో
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అంటే పక్క జిల్లా వాళ్ళు, ఈ జిల్లా వాళ్ళు ఈ జిల్లాలో ఉన్నాడు, ఏం చేయలేదని బాధ నాకు. దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నంగా మీకు ఏది న్యాయం చేయాలో అది చేస్తాం మేము.
మాకు న్యాయం అంటే మాకు భూమి వాళ్ళు హ్యాండ్ఓవర్ చేసుకోవాలి సార్. ప్రభుత్వాలతో పని.
సార్, మాకు న్యాయం కావాలి.
ఎవరైనా రైతుకి కులం లేదు, పార్టీ లేదు.
పార్టీ లేదు, మాకు కావాల్సింది మాకు న్యాయం, మాకు కావాల్సింది న్యాయం.
నేను ఒక రైతు బిడ్డగా నేను ఇక్కడికి వచ్చా. నేను కూడా ఇక్కడికి వచ్చింది ఒక రైతు బిడ్డగా. అధికార పార్టీలో ఉన్నట్టు రాలే. ఇది చేయాల్సిన పని ప్రతిపక్ష పార్టీ.
ఒకరు చెప్పేది అందరూ అడిగేది,
Land acquisition payment
అచ్చా అచ్చా
ఒకని చెప్తే.
అట్లా ఇప్పుడు ఎన్ని ఊళ్ళు, అది ఎన్ని వేల ఎకరాలు ఉంటుంది?
272 ఎకరాలు సార్ ఊట కింద ఉండే సాక్షాత్తు భూమిలో సేద్యంగా రాకుండా అర్ధడుగులో నీళ్ళు ఉన్నాయి. నిమ్మ చెట్టు ఎండగలుగుతున్నాయి.
నీళ్ళు పైన చెరువులు తవ్వుకోకూడదా మనం?
నిమ్మ చెట్టు కానీ ఎదుగులో లేకుండా
అసలు ఇక్కడ ఉండదా అట్లా
అట్లా అట్లా సార్.
చెరువులు? మా ఏరియాలో మనం ఉత్తుదావుతో తర్వాత విషయం. మన విషయం మనం వీళ్ళు స్పందించారా అన్నప్పుడు ఇంకా ఇవాళ సర్వారాయ ప్రాజెక్ట్ని పరిశీలిద్దామనే ఆలోచనతో ఈ ప్రాంత రైతులు పరిస్థితి ఏంటో తెలుసుకోవాలి, దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏదైనా సహాయ సహకారాలు ఏమైనా అందించచ్చా అనే ఆలోచనతో ఇక్కడికి రావటం జరిగింది. ఈ ప్రాజెక్ట్ చూసి ఈ ప్రాంత రైతులతో మాట్లాడాక నాకు అర్థమైంది, ఇందాక మిత్రులు చెప్పినట్టుగా ఇది రైతుల కోసం ప్రారంభించిన ప్రాజెక్ట్ కాదు, ఇది ఏదో కొద్ది మందికి ఉపయోగపడటం కోసం ప్రారంభించిన ప్రాజెక్ట్ లాగా నాకైతే అనిపిస్తుంది. ఇది సుమారుగా 20 సంవత్సరాల క్రితం దీన్ని ప్రారంభిస్తే ఈ ప్రాజెక్ట్ ఇవాళ అన్నీ ఉండి అల్లు నోట్లో సేనన్న పదంగా ప్రాజెక్ట్ చూస్తే ఎంతో సర్వాంగ సుందరంగా దీని నిండా నీరుంది. ఇవాళ ఈ నీరు చూస్తే నేను అనుకున్నాను, ఈ ప్రాంత పొలాలు, ఈ ప్రాంత రైతులందరూ కూడా వాళ్ళ జీవన విధానము చాలా బాగుందేమో, వారి జీవితాలు సస్యశ్యామలంగా ఉన్నాయేమో అని నేను భావించా. ఇక్కడికి వచ్చాక నాకు తెలిసింది, ఈ భూములు, ఈ దీంట్లో ఉండే నదిలో, ఈ ప్రాజెక్టులో ఉండే నీరు మొత్తము ఇద్దరు ముగ్గురు వ్యక్తులకు మాత్రమే వెళ్తుంది అనేది. అంటే ప్రాజెక్టు నిర్మాణం దగ్గర నుంచి ఇవాళ వరకు జరిగిన అవకతవకల మూలంగా ఏదైతే కాంక్రీట్ ఉందో ఆ కాంక్రీటు సరిగ్గా చేయలేకపోవటం వల్ల సీకేజ్ వచ్చి గ్రామాల్లో నీళ్లు లేవనుకుంటే నీరు ఎక్కువైపోయి ఊరు మునిగిపోయే పరిస్థితి దారుణం. ఇవాళ నీరంటే ఇవాళ కాలుతో తన్నితే భూమిలోంచి నీరు వచ్చి వర్షాకాలం నీళ్లు మునిగిపోయి ఇళ్లలోకి పురుగు పుట్ట వస్తుంది. ఒక పక్క నీరు లేక చేలు ఎండిపోతుంటే మరొక పక్క ఏదైతే వీళ్ళు చేసే కాంట్రాక్ట్ చేసే కాంక్రీట్ వర్క్ ఏదో సరిగ్గా చేయకపోవటం వల్ల ఈ లీకేజ్ వల్ల గ్రామాల్లోకి నీరు ఎక్కువ వచ్చి ఇబ్బంది పడుతుంది. కానీ గ్రామాల్లో ఉండే ఈ ప్రాజెక్టు పెట్టి వందల కోట్ల రూపాయలు వెచ్చించి పెట్టి ఈ ప్రాజెక్టులో నీళ్లు ఉన్నాయి తప్పితే దీనికి పిల్ల కాలువల నిర్మాణం జరగల. ఏ కాలువ నిర్మాణం జరగకుండా పంట కాలువల నిర్మాణం జరగకపోతే రైతులకు ఏమాత్రం ఉపయోగపడుతుందంట. ఈ ప్రాజెక్టు ఆలోచన 25,000 రైతులకు 25,000 ఎకరాలకి సాగునీరు అందిస్తామని చెప్పనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఆ రోజు ప్రభుత్వం ప్రారంభిస్తే, మరి ఈ జిల్లా వాసి అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా తండ్రిని పెదనాన్ని చంపేస్తే తండ్రి పెట్టిన ఆశయాలు ఏదైతే ఉందో ఈ ప్రాజెక్టు కోసం ఎప్పుడైతే వారి తండ్రి మాటకి విలువ ఉండి అతనికి ఖ్యాతి వస్తుందేమో అనే ఉద్దేశంతో 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ సొంత జిల్లాలో సొంత రైతులు బంధువులుంటే ఒకరిద్దరికి నీరు అందించే పని, వారు నీరు తీసుకునే పని తప్పితే ఏ ఒక్క రైతుకి ఉపయోగపడే పని చేయలేదు. ఇది ఇంత దురదృష్టం ఎవ్వరూ చేయరు. ఎవరైనా సొంత ఇల్లు బాగు చేసుకొని పక్కింటి గురించి మాట్లాడతారు. కానీ మన దురదృష్టం ఈ జిల్లాలో, కడప జిల్లాలో పుట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించలేదన్నమాట వాస్తవం. కానీ ఈ జిల్లాను కూడా ఉద్ధరించలేదు. ఈ జిల్లాలో రైతాంగం కళ్ళల్లో నీరు గారడానికి ప్రధాన కారకుడు అయ్యాడు జగన్మోహన్ రెడ్డి అన్న విషయం ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైంది. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఉండదంట. మేము ఆలోచన చేస్తున్నాం ఇవాళ దీనికి కావాల్సింది గత ప్రభుత్వంలో దీన్ని ఎస్టిమేషన్ వేస్తే సుమారుగా 80 కోట్లది, అది ఇవాళ సుమారుగా 200 కోట్లు పెరిగింది. అంటే 80 కోట్లు ఇవ్వలేని ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఈ జిల్లా నుంచి ఉన్నాడంటే ఈ రైతాంగం చేసుకున్న పాపం కింద నేనైతే అనుకుంటున్నాను తప్పితే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు, ఈ జిల్లాకు కూడా పనికిరాని వాడు ఈ జిల్లాలో పుట్టినందుకు ఈ జిల్లా రైతాంగం తరపు నుంచి కానీ రాష్ట్ర రైతాంగం తరపు నుంచి కానీ దురదృష్టం ఇంతకంటే ఉండదనేది మటుకి నేను కిసాన్ మోర్చా అధ్యక్షుడిగా నేను చెప్పదలుచుకున్నానంట నేను. అందుకోసమని ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన తప్పులు కాకుండా ఈ ప్రభుత్వం ద్వారా నిజంగా ఈ ప్రాజెక్టు పైకి వస్తే ఒక రకం, కిందకు వస్తే ఒక రకం, మొత్తం జంగిల్ తుమ్మలతో నిండిపోయింది. ప్రాజెక్టు లోపలికి వస్తే నీరు నిండి ఉంది, కానీ దీనికి అవకాశం లేదు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఏదైతే అభివృద్ధిలో ముందుకెళ్తుందో అక్కడ దేశంలో ఉండే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం కానీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏదైతే జరుగుతుందో దీని నివేదిక తీసుకొని వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించి ఈ ప్రాజెక్టు పని పూర్తయ్యేట్టుగా ఈ ఏదైతే కడప జిల్లా రైతాంగం కళ్ళల్లో నీళ్లు లేకుండా కాలువల్లో నీరు పారేట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, తీసుకునే ప్రయత్నం భారతీయ జనతా కిసాన్ మోర్చా తీసుకుంటుందని మీ అందరి ద్వారా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులుగా మా చిగురుపాటి కుమారస్వామి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏదైతే 2014లో నరేంద్ర మోదీ గారు